Investigation should also put up the good idea instead of in government how can we pilot?
Yes sir, yes అన్ని videos చూపించాను Sir.
One team
sir.
అలా బాగున్నారా?
Good evening, sir. Myself, Priyanka, and Engineering Vamsi, sir. We are from Government Polytechnic Vijayawada. మా టైటిల్ నేమ్ వచ్చేసరికి sir, prototyping and product development on 3D printer. ఇది 3D printer sir. 3D printer యొక్క ప్రిన్సిపల్ ఏంటంటే, మనం 3D design ఇచ్చారనుకోండి, 3D object అనేది వస్తుంది. ప్రజెంట్ మనం డిజైన్ క్యాడ్ సాఫ్ట్వేర్లో ఏదైనా యూజ్ చేయొచ్చు. మేము సాలిడ్ ఎడ్జ్లో యూజ్ చేస్తాం. తర్వాత సాలిడ్ ఎడ్జ్లో STL file చేసుకోవచ్చు సార్. STL file ఎందుకంటే, STL file design యొక్క యాంగిల్స్ కానీ వర్టిసెస్ కానీ అన్ని స్టోర్ చేసుకునేది. ఆ STL file తీసుకొచ్చి అల్టిమేటర్ ఫ్యూలో పేస్ట్ చేయాలి సార్. ఇదిగోండి, మనం ఇప్పుడు మేము ఏపీ స్టేట్ని ప్రింట్ చేస్తున్నాం. ఏపీ స్టేట్ ఇలా వచ్చింది. స్లైస్ చేయంగానే మీకు ఎంత టైం పట్టింది, ఎంత గ్రామ్స్, ఎంత మీటర్స్ యూస్ చేస్తుందో చూపిస్తుంది సార్. ఇది దీని యొక్క మెకానిజం సార్. ఈ మెకానిజం యూస్ చేసుకుని మేము నెంబర్ ఆఫ్ ప్రోటోటైప్స్ యూస్ చేస్తాం సార్. ఇప్పుడు ఆర్కిటెక్చర్లో డిజైన్ చేస్తాం కదా సార్. ప్రోటోటైప్ అంటే ప్రిలిమినరీ మోడల్. ఇది చేయకముందు ఇలా వస్తుంది, దీని అవుట్పుట్ అనేది చూపించడానికి ఇలా ఆర్కిటెక్చర్ డిజైన్. అండ్ మెడికల్ దాంట్లో మనం హార్ట్ ఇలా చేసుకోవచ్చు స్ట్రక్చర్.
కానీ ఎందుకు 3D అంత టేక్ ఆఫ్ అవ్వాలా? మీ అందరూ అనుకుని అసలు మొత్తం మార్చేస్తున్నాను.
3D ఇంకా ఎందుకు టేక్ అవ్వాలని సార్, అన్ని మెటల్స్ ఇంకా అవి హై టెంపరేచర్ కదా సార్. ఇప్పుడు మెల్ట్ చేసేయాలి.
బట్ ప్లాస్టిక్ ప్రోడక్ట్ కూడా ఇంత పెద్ద రాలేదు. కార్లో చిన్న చిన్న పార్ట్లు 3D printing చేయొచ్చు అనేది అనుకున్నాను.
చేయొచ్చు. ఇది కూడా సార్ ప్రొడక్ట్.
కానీ ఎందుకు రాలేదు బయట? ఇంకెందుకు ఎక్కువ వాడట్లేదు?
గవర్నమెంట్ దీని గురించి ఏమీ ఇవ్వలేదు కదా సార్. ఇప్పుడు సోలార్ ప్యానెల్స్ కి సబ్సిడీ ఇచ్చింది. అలా 3D printing కూడా గురించి నేర్పించి, లైసెన్స్ ఇచ్చి, పేటెంట్ రైట్స్ ఇస్తే ఇది కూడా వస్తుంది సార్. అందుకే మేము ఈ 3D printer తీసుకున్నాము.
3D printer ఎక్కడ కొన్నారు?
మా సూపర్ సీనియర్స్ కి ప్రాజెక్ట్స్ మా కాలేజ్లో అనేది దాన్ని యూస్ చేసి మేము ఇవన్నీ చేస్తాము.
గవర్నమెంట్
ఎస్ సార్. ఇది ప్రొడక్ట్ డెవలప్మెంట్ మొత్తం గేర్స్ అన్ని.
గేర్స్ అన్ని కూడా
ఎస్ సార్, ఇది బయట వస్తున్నారు.
తిప్పినాడు తిరుగుతున్నా అది.
ఇదిగోండి సార్, ఇది చూపిస్తాం సార్. జియో థామ్సన్ మెకానిజమ్స్ అంటే ఇప్పుడు మనం క్రాబ్ ఉంటుంది కదా సార్, క్రాబ్ అంటే దాని యొక్క లెగ్ మూమెంట్ కొద్దిగా కాంప్లెక్స్ ఉంటుంది. అలాంటి లెగ్ మూమెంట్ కూడా ఇది చూపిస్తాం.
అన్ని ఎవరు తయారు చేశారు?
మేమే చేసాం సార్, మా గైడ్ సార్.
మీరా మీ సీనియర్సా?
మేమే చేసాం సార్.
మీరే చేస్తారా?
Yes sir.
Parts అన్ని 3D printing లో అది పార్ట్ అని ఆఫ్ కోర్స్ అసెంబ్లీ
STL files,
సార్, ఆఖరికి మధ్యలో పెట్టిన గోల్డ్ కూడా 3D print చేసింది.
జోలు
STL files ఇప్పుడు మనం చేసాం. నెంబర్ ఆఫ్ ప్రొడక్ట్స్ చేసాం. నేను మీకు ఇది ప్రజెంట్ చేయాలనుకుంటున్నాను.
నాకు thank you.
Yes sir, hope you like it sir.
Modern cycle దగ్గర వచ్చింది.
Pen also sir.
Thank you. వాడిది 75 రూపాయలు పెన్. Thank you చెల్లి.
బాస్, మీ ప్రాజెక్ట్ నుంచి చెప్పండి.
సార్, నా పేరు ఎస్ శివశంకర్. షోల్డర్ బోన్స్ అనేది మూవబుల్గా ఉంటుంది సార్. ఒకసారి మీరు చూడండి
చూపించు.
అంటే సార్ ఎలా అంటే సార్, వాళ్ళ షోల్డర్స్కి ఒక బెల్ట్ వేసి ఆ బెల్ట్లో ఒక చిన్న పిన్ని ఇలాంటి ఒక గేర్ ఇన్పుట్ చేస్తాం సార్. ఆ గేర్ ద్వారా వాళ్ళ షోల్డర్ అనేది ఎలా మూవ్ చేస్తారో ఆ గేర్ వచ్చి అలా మూవ్ అయ్యి ఈ హ్యాండ్ అనేది ఆపరేట్ అవుతుంది.
ఇప్పుడు ఒకసారి అనుకోండి, నాకు చేతులు రెండు లేవు అని. ఇప్పుడు ఎలా ఆపరేట్ చేయాలంటే ఈ షోల్డర్ బోన్స్ ఇలా కిందకు మనము వంచినామంటే ఒక డైరెక్షన్ వెళ్తుంది సార్. ఒకవేళ ఒక
వితౌట్ సెన్సార్ సార్.
ఆహారాన్ని తీసుకున్నప్పుడు ఇలా ఒక ఆహారాన్ని తినడం కానీ మనం ఒక ఆపరేట్ చేసుకొని ఎటువంటి పనులైనా చేయాలి సార్. అంటే రెండు చేతులు రెండు కాళ్ళు లేని అనుకునే వారికి ఒక చేతిని కాళ్ళని ఇచ్చినట్లు ఈ యంత్రం అనేది వర్క్ అవుతుంది సార్. దీన్ని సార్ నేను నిప్పో డిస్ట్రిక్ట్ని చూసి నేను ఇన్స్పైర్ అయ్యాను సార్.
ఈ ఐడియా ఎక్కడి నుంచి వచ్చింది నీకు?
ఇలాంటి చాలా మంది ఉంటారు, ఒకసారి ఇమాజిన్ చేసుకోమని నేనే తనకు సార్ దీన్ని చేయడానికి 3 నెలలు పట్టింది సార్.
ఎన్ని రోజులు పట్టింది మీకు ఇది చేయడానికి? ఎంత ఖర్చు అయింది పైలట్కి?
దీనికి 2000 రూపాయలు ఖర్చు అయింది సార్. ఎందుకంటే ప్రతి పూలు పెట్టి సార్ దీని ఇప్పుడు ఎగ్జాస్ట్ కాస్ట్ వచ్చి 2000 రూపాయలు అంటే ఎన్నోసార్లు ఫెయిలియర్ అయింది సార్.
2000 రూపాయలు చేస్తారా?
మళ్ళీ మేము ఇడకుండా చేసి ఇప్పుడు సార్ ఈ బ్యాటరీతో లిథియం అయన్ బ్యాటరీస్తో నడుస్తుంది సార్ ఇది.
బ్యాటరీతో నడుస్తుంది అంటే మీకు అక్కడ బ్యాటరీ ఉంది.
ఎస్ సార్. అలాగే ఈ బ్యాటరీ ద్వారా కూడా వీళ్ళకి ఎటువంటి ఆపద అనేది రాకూడదు అనే ఒక సిచ్యువేషన్లో అలాగే దానికి ఎగ్జాస్ట్ పెట్టినాం సార్. 15 మినిట్స్ ఒకసారి రన్ కావడంతో ఆ బ్యాటరీలో ఉండే హీట్ అనేది కొంతవరకు హీట్ టెంపరేచర్ పెరిగినప్పుడు దాన్ని ఎగ్జాస్ట్ చేస్తుంది సార్. దీని ద్వారా వాళ్ళు దాని వల్ల కూడా ఎటువంటి హాని దీనికి జరగదు సార్. అలాగే దీంట్లో ఎక్స్ట్రాగా మేము ఒక ఫైర్ ఎక్స్టింగ్విషర్ కూడా యాడ్ చేసినాం సార్. దీన్ని వితౌట్ సెన్సార్ యాడ్ చేసినాం. ఎందుకంటే ఎక్కువ రోజులు అయినప్పుడు ఒక సెన్సార్ అనేది పని చేయకపోవచ్చు, సడన్ గా బ్యాటరీ లేకపోవచ్చు అనే ప్రాబ్లంతో ఒక మెకానిజం యూజ్ చేసి ఇక్కడ ఫైర్ ఎక్స్టింగ్విషర్ అన్ని చేసినాం
విధమైన వికలాంగులతో ట్రై చేసా, చేతులు లేని వాళ్ళతో ట్రై చేసా.
సార్. ట్రై చేసినాం సార్. ఇది ఒక 100% వర్క్ అయింది సార్ ఇది. అందుకే దీన్ని ఇంప్లిమెంట్ చేసి ఇంకా తీసుకొచ్చినాం సార్. ఒక అగ్ని ప్రమాదం జరిగింది, వాళ్ళు ఎలా తప్పించుకోగలరు, మనం ఆ సిచ్యువేషన్లో ఎలా మనం ఫేస్ చేస్తాం అనేది ఇమాజిన్ చేసేసి వాళ్ళ కోసమే ఒక ఫైర్ ఎక్స్టింగ్విషర్ని చేసినాం సార్. ఇది ఎలా వర్క్ అవుతుందంటే ఇక్కడ థ్రెడ్ అనేది వీల్ చుట్టూ ఉంటుంది సార్. ఎప్పుడైతే అగ్ని ప్రమాదం జరుగుతుందో ఒక పర్టికులర్ ప్లేస్ వచ్చినాక ఆ థ్రెడ్ అనేది కట్ అయ్యి ఒక స్విచ్ అనేది ట్రిప్ అవుతుంది సార్. అప్పుడు ఆటోమేటిక్గా ఇక్కడ ఇంకా ఒక డోర్ అనేది ఓపెన్ అయ్యి వాటర్ వాళ్ళ మీద పడి వాళ్ళని స్ప్రింకిల్ చేస్తుంది సార్. అలాగే ఇది వాళ్ళ బంధువులకి మెసేజ్ అనేది వెళ్ళిపోతుంది సార్. మీ తోడు ఉండే వాళ్ళకి ఏదో ప్రాబ్లం అయ్యింది, ఆపద అయ్యింది, మీరు వెళ్ళి కాపాడండి అనే ఒక మెసేజ్ అనేది వెళ్ళిపోతుంది సార్. అలాగే ఎక్కువ అగ్ని ప్రమాదం జరిగింది, మేజర్గా జరిగింది, వాళ్ళు తప్పించుకోలేరు, అన్కాన్షియస్కి వెళ్ళిపోయారు, ఒకవేళ మళ్ళీ ఏం చేయడం అనేది చూసినాం సార్. ఈ కంట్రోల్ అని వాళ్ళ మొబైల్ గానే వెళ్ళిపోతుంది సార్. ఈజీగా వాళ్ళు కంట్రోల్ చేసుకొని ఈ బండి ద్వారా ఈజీగా వాళ్ళు సార్ అంటే
కంట్రోల్ ప్రస్తుతానికి లేదు, మొబైల్ కంట్రోల్ అయితే లేదు. అది thought process. Basic limbs management.
sir Limbs management చేసాం sir.
All the best.
Okay, thank you.
మంచిగా మీటింగ్లో కలుస్తాం.
Okay, thank you.
మీది ప్రాజెక్ట్ ఫస్ట్ ఏ ఊరు?
Polytechnic college Vijayawada. Project వచ్చేసి బేస్డ్ రియల్ టైం పవర్ కన్సర్వేషన్. అంటే కరెంట్ దొంగతనం అనేది మన దేశంలో మరింత జరుగుతుంది. మన ఇండియాలో ఓవరాల్గా అండమాన్ నికోబార్ ఐలాండ్స్లో 34.1% అనేది కరెంట్ థెఫ్ట్ జరుగుతుంది సార్. అలాగే ఆంధ్ర 19.3
ఆంధ్ర కొంచెం తక్కువే. ఆంధ్ర వేరు, రాయలసీమ వేరు. ఆంధ్రాలో తక్కువ, రాయలసీమ కొంచెం ఎక్కువ.
రాయలసీమ ఓవరాల్ 19.3 3% జరుగుతుంది. సెకండ్ ప్లేస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ 24.29% కరెంట్ థెఫ్ట్ జరుగుతుంది. ముఖ్యంగా మన ఎయిమ్ ఏంటి అంటే మనం ఇక్కడ టూ ఎక్విప్మెంట్ వాడతారు, ఆడియో సెన్సార్స్ వాడాం, మైక్రో కంట్రోలర్ రెండు వైపులా you know వాడుతున్నాం. అలాగే బ్లూటూత్ మాడ్యూల్స్ వాడుతున్నాం. బ్లూటూత్ ఎందుకంటే కమ్యూనికేషన్ చేయడానికి. అలాగే కరెంట్ సెన్సార్స్ తీసుకున్నాం. కరెంట్ సెన్సార్స్ ఎందుకంటే input current and output current రెండింటిని మెజర్ చేసుకున్నాం. తర్వాత when ever fault occurs, fault occur అయినట్టు బజర్ మాడ్యూల్ అనేది మాడ్యూల్ మూవి అంటే మనకి డిస్ప్లేలో చూపిస్తుంది. మన చెరువులో చూస్తాం, చేపల చెరువులు అని ఏదైనా పబ్లిక్ ఈవెంట్లో అది ఎనర్జీ మీటర్ యూజ్ చేస్తారు. డైరెక్ట్ జంపర్ యూజ్ చేసి మన లైన్స్లో డిస్ట్రిబ్యూషన్ లైన్లో వాడేసి జంపర్ యూజ్ చేస్తారు. వెంటనే బజర్ మోగి ఒక పవర్ డెఫినెట్ ఇలాంటివి ఆపడానికి దీనివల్ల ఏమవుతుందంటే మన ప్రభుత్వానికి 2021 నుంచి 2024 వరకు అంటే ఈ కరోనా మొత్తం ఓవరాల్ ఇండియాకి 1.24 బిలియన్ క్రోర్స్ నష్టం జరిగింది సార్ మన ఓవరాల్ ఇండియాకి. అలాగే ఇప్పుడు 2003లో ఎంసీసీ యాక్ట్
ఐడియా ఎక్కడి నుంచి వచ్చింది మీకు?
అంటే చాలా రీసెంట్ చూసాను సార్. ముగ్గురు పల్లెటూరులో కూడా మాది
అందరు వైర్లు వేస్తే చేస్తారు.
మళ్ళీ సార్ అనకాపల్లి జిల్లా తెలుగునే కాదు సార్, మన వినాయక సంబరాలు యూజ్ చేసి నాయకులు. దీనికోసమే మన అటల్ బిహారీ వాజ్పేయి గారు 2001 సంవత్సరంలో సెక్షన్ 135A IPC ప్రకారం 3,000 జైలు శిక్ష, 15,000 రూపాయలు జరిమానా విధించింది.
అందరూ పంపించేస్తారు.
వాళ్ళకి అంత ఎక్స్పెక్ట్ లేదు మీరే చూడండి.
ఉండాలి.
No problem, వాళ్ళు మాట్లాడాలి. ఎక్కువ నీ బాగుంది గ్రాఫిక్స్ ఉందా? అమ్మా, గుడ్ ఈవినింగ్. ఇప్పుడు మన ఎవరు మంది పేరేంటమ్మా?
ఉంటుంది కాలేజ్ కాలేజ్.
వారికి ఎలాంటి అసౌకర్యం కలిగించకుండా చూసుకోవాలి.
చెప్పమ్మా, ఏం చేస్తావు?
మా ప్రాజెక్ట్ పేరు proposal for bridge at Shankar. ఉన్నదే బ్రిడ్జ్కి ఉన్నదేమో గవర్నమెంట్ ఏమో పడేసి కొత్త కన్స్ట్రక్ట్, దాన్ని ఎక్స్టెండ్ చేసి 2 లైన్ 4 లైన్ పెట్టేసింది. మా ఐడియానేమో అది అలాగే ఉంచి దానికి కొద్దిగా స్ట్రెంగ్త్ ఇంక్రీజ్ చేసి దాని మీద మేము ఫ్లైఓవర్ అనేది డిజైన్ చేస్తాం.
మీకు ఒకటే నేను విజ్ఞప్తి చేసేది, 5 ఏళ్ళు ఈ రాష్ట్ర ఈ యొక్క కుప్పంలో కూడా అరాచకాలు జరిగాయి.
ట్రాఫిక్ని రెడ్యూస్ చేయడానికి. అమరావతి చేస్తే ఖాళీ చేస్తారు. ఇది మెయిన్ ఇదే రోడ్
కొత్త బ్రిడ్జ్ వస్తుందా? నాకు తెలియదు, అందుకే అడుగుతాను.
అంటే శంకర్ ప్రపోజ్ చేసి ఆల్రెడీ ఇచ్చారు. 98 క్రోర్స్ వరకు దానికి ఇచ్చారు.
ఓకే,
అది పగలగొట్టి కొత్తగా
ఐడియా ఎక్కడి నుంచి వచ్చింది? బ్రిడ్జ్ డిజైన్ చేద్దాం.
అంటే.
మేము.